హాయ్ అండి, మీకు ఈ విషయం తెలుసా? శీతాకాలంలో వచ్చే జలుబులు, దగ్గులు ఇలాంటివి రాకుండా మన బాడీలో ఇమ్యూనిటీ పవర్ని పెంచడం కోసం విటమిన్ సి ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు తీసుకోవాలి. అందులో ఒకటి గోంగూర. దాంతో పచ్చడి చేసుకోవడం కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా పల్లీలు వేసుకొని పల్లీల్ని దోరగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ నువ్వులు కూడా తీసుకొని వాటిని కూడా చిటపటలాడించి పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత 10 దాకా కారం లేని పచ్చిమిరపకాయలని తుంచుకొని వేసుకోండి. అలాగే ఒలిచి కడిగి పెట్టుకున్న ఒక చిన్న కట్ట గోంగూర వేసుకొని గోంగూర సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేయించుకున్న పల్లీలు, నువ్వులు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకొని తర్వాత వేయించుకున్న గోంగూర, పచ్చిమిరపకాయలు, 2 వెల్లుల్లి, ఉప్పు, కొద్దిగా నీళ్ళు వేసుకొని కచ్చాపిచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పచ్చడి రెడీ అయిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, మిక్సీ జార్లో అడుగును మిగిలిపోయిన పచ్చడిలో కొద్దిగా నీళ్ళు వేసి ఆ నీళ్ళను పచ్చడిలో వేసుకొని కలిపేసుకున్న తర్వాత తాలింపు వేసేసి వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తినటమే. Thanks for watching.